సర్వవ్యాప్తి అయిన పరమాత్మ యొక్క సృష్టిలో ఈ సమస్త అశ్వములు ఆయన చతుర్థాంశములు నాలుగు భాగము అగును. ఆయన మూడు భాగములలో అనగా ముప్పాతిక అంశము పైన ఆ మహాపురుషుని స్వరూపం నిత్యత్వం నిలిచినది. అనగా దేవుని సన్నిధి సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. చతుర్థాంశ మాత్రముననే అనగా ఒక్క నాలుగవ భాగముననే సృష్టికర్త ఈ బ్రహ్మాండమును అనగా ఈ సృష్టిలో బీజరూపుడైనాడు. ఆ మహాపురుషుని స్వరూపంగా చెప్పబడే పరమాత్మ వ్యాపింపబడి ఉన్నాడు. ఆయనలో ఒక్క భాగముననే సృష్టిని చేసి అందులో ఆయన సర్వత్రా పరివ్యాప్తుడైనాడు. హిరణ్యగర్భుడగు సర్వంతర్యామి సర్వవ్యాప్తి అయిన పరమాత్ముడు ఆయన స్వయంభవుడు. ఆయన ఒక్కడే పుట్టియున్నాడు. ఆయన నుండి సమస్త సృష్టి సృజింపబడి వాటన్నిటిలో సర్వత్రా పరివ్యాప్తుడైనాడు. కనుక ప్రతి పదార్థములోనూ ప్రతి జీవిలోనూ ఆయన చలింపజేయుచున్నాడు. పరమాత్మ అనగా సృష్టికర్తనే సమస్తం. నిరంతర గతి కలిగి సర్వవ్యాప్తి అయిన పరమాత్మ ఈ సమస్త లోక లోకాంతరములందున్నాడు. పరమాత్మ యొక్క ప్రభావ స్వరూపము ఆ మహాపురుషుని స్వరూపంలో అనగా ఆయన మూడు భాగములలో అనగా ముప్పాతిక అంశము పైన నిత్యత్వం అనగా పరలోకం నిలిచినది. నిజముగా దేవుని ప్రేమించువారు ఆయన ముఖ దర్శనము చేసెదరు అను దేవుని వాక్యమును బట్టి దేవుని ప్రేమించిన యథార్థవంతులైన భక్తులు ఆత్మవశులై దర్శనమునందు పరిశుద్ధ దేవుని స్వరూపమును ఆయన ఉండు స్థలమును ఆత్మ దర్శనముతో చూచి గ్రహించిరి. వారు వారి అనుభవములో చూచిన వినిన సంగతులను గూర్చి పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నది. దేవుని దర్శనములను చూచిన ఆత్మపూర్ణులైన దేవుని సేవకులైన వారిలో కొందరి అనుభవాలను దైవదర్శనములను క్లుప్తముగా దేవుని వాక్యములో ధ్యానించుదాం. ఒక దినాన యాజకుడునగు యెహెజ్కేలునకు యెహోవా వాక్కు ప్రత్యక్షము కాగా అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. అప్పుడు దేవుని గూర్చిన దర్శనము దేవుడు ఉన్న స్థలమును యెహెజ్కేలునకు చూపించెను. ఉత్తర దిక్కు నుండి తుఫాను వచ్చుచుండుట మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు అతనికి కనబడెను. కాంతి ఆ గోళము చుట్టూ ఆవరించియున్నది. ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వరిల్లుచున్న అపరంజి వంటిదొకటి కనబడెను. దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనబడెను. అది వెనుకకు తిరుగక ఆత్మ ఏ వైపునకు పోవుచుండునో ఆ వైపునకే పోవుచుండెను. ఆ జీవి రూపములు మండుచున్న నిప్పులతోనూ దివిటీలతోనూ సమానముగా ఉన్నది. ఆ అగ్ని జీవుల మధ్యను ఇటు అటు వ్యాపించి ఉన్నది. ఆ అగ్ని అతి కాంతిగా ఉండెను. ఆ జీవుల తలలపైన ఆకాశమండలము వంటి విశాలత ఉన్నట్టుండెను. అది తలతలలాడు స్ఫటికముతో సమానమై వాటి తలలకు పైగా వ్యాపించి ఉన్నది. ఆ జీవుల తలలకు పైగా నున్న ఆకాశమండలము వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను.
వాటి తలలపైనున్న ఆ మండలము పైన నీలాకాంతమైన సింహాసనము వంటి దాని మీద నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉండెను. చుట్టూ దాని లోపట కరుగుచున్న ఇత్తడియు అగ్నియు నున్నట్టు యెహెజ్కేలు చూచెను. నడుము మొదలుకొని మీదికిని, నడుము మొదలుకొని దిగువకును, అనగా శిరస్సు నుండి పాదముల వరకు ఆయన అగ్ని రూపముగా యెహెజ్కేలునకు కనబడెను. ఆయన చుట్టూ తేజోమయముగా కనబడెను. అనగా దేవుని మహిమ నాలుగు జీవుల తలలపై ఉన్న ఆకాశ మండలమున వ్యాపించున్నది. మొదటి తిమోతి 6వ అధ్యాయం 15వ వాక్యంలో రాయబడినట్లుగా సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉండెను. మహాభక్తుడైన దానియేలు కూడా ఆత్మపూర్ణుడై దేవుని దర్శనము చూచినప్పుడు ఆ దర్శనంలో మహావృద్ధుడొకడు సింహాసనము మీద కూర్చుని ఉండుట చూచెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను. దాని చక్రములు అగ్ని వలె ఉండెను. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను. అక్కడ వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి. మెరుపు తీగలు కనబడు రీతిగా జీవులు ఇటు అటు తిరుగుచుండెను. యేసుక్రీస్తు శిష్యుడైన యోహానునకు కూడా దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షత. యోహాను ఆత్మవశుడై ఒక దర్శనము చూచెను. పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండటం, సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండటం, ఆసీనుడు అయిన వాడు చూడటానికి అగ్నిస్వరూపుడుగా ఉండటం యోహాను భక్తుడు చూచి ఉన్నాడు. కాబట్టి ఆకాశములలో ఆయన మహిమను కలిగి ఉన్న దేవుడు శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. దావీదు భక్తుడు దేవుని ఆత్మపూర్ణునిగా రాసిన మాట, యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. కాబట్టి యెహోవా యొక్క సింహాసనము ఆకాశమందు కలదు. అది ఉత్తర దిక్కున ప్రళయ జలముల మీద ఆయన సింహాసనాసీనుడై రాజ్యము చేయుచున్నాడు. ఆకాశమందు సింహాసనాసీనుడైన పరమాత్మ సర్వవ్యాప్తి అయిన సర్వంతర్యామి అగు దేవుడు స్వయంభవుడు. ఆయన స్వయం ప్రకాశకుడు. ఎట్లనగా ఆయన అగ్నిస్వరూపుడు. ఆయన నామమును భూదిగంత నివాసులందరూ తెలుసుకొనవలెనని ఆయన నామమును ప్రకటించుకొనెను. ఒక దినాన పరమాత్మ అనగా దేవుడు మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడనను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని కాని యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు. మీ దేవుడనైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొనవలెను అని దేవుడైన యెహోవా స్వయంభవుడగు ఆ పరమాత్మ మోషేకి తన పేరును ప్రకటించుకొనెను. మేఘములో యెహోవా దిగి అక్కడ మోషేకు యెహోవా అను తన నామమును ప్రకటించెను. ఒక దినాన మోషే ఇశ్రాయేలీయులతో ఇలాగు చెప్పుచున్నాడు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. కాబట్టి దేవుడైన యెహోవా మోషేతో ఈ విధంగా చెప్పుచున్నాడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. మీ దేవుడనైన యెహోవా వంటి వారెవరునూ లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు, భూలోకములో నేనే యెహోవాను అని నీవు తెలుసుకొనున్నట్లు, నా బలమును నీకు చూపునట్లును, భూలోకమందంతటను నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని అని మోషేతో చెప్పెను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నీవు ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. నేను మీతో చెప్పిన వాటినన్నిటినీ జాగ్రత్తగా మీరు గైకొనవలెను. వేరొక దేవుని పేరు మీరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ తగదు. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చేవాడను కాను. నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను. నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు. నేను తప్ప ఏ దేవుడును లేడు. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడని జనులు తెలుసుకొనున్నట్లు బూదిగంతముల వరకు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగైయుండునట్లు తండ్రి కుమారుని యేసుక్రీస్తుని ఏర్పరచెను. అందుచేత ఆ రక్షణను దేవుడు తన కుమారుని ద్వారా నెరవేర్చుటకు ఆయన ముందుగానే ఆయన నామమును ప్రకటించెను. గనుక పరమాత్మ ఆకాశమందు ఆసీనుడైన ఉన్న దేవుడు తన నామమును ప్రజలకు ముందుగానే ప్రకటించుకొని ఉన్నాడు. సృష్టికర్తయగు యెహోవా సృష్టిని చేయడం. సర్వవ్యాప్తి సర్వంతర్యామి అయిన యెహోవా దేవుడు స్వయంభవుడు. ఆయన సృష్టి కార్యములను చేసెను. సృష్టి చేసి సృష్టి అందలి భూతజాలములందు ఏ విధంగా ప్రవేశించెను, అంత్యకాలమున అన్ని భూతములు అతని యందు ఏ విధంగా చేరును, దేవుని యొక్క వాక్యము ద్వారా ధ్యానించుదాం. పరమాత్మ అనగా దేవుడైన యెహోవా ప్రజలను సృష్టించి పోషించుచున్నాడు. కావున సృష్టికర్త అయినాడు. సృష్టికర్త సృష్టి స్థితులకు కారణభూతుడు. ఇది నిత్య సత్యం. సమస్తం సృష్టికర్తచే నిర్ణయించబడుతుంది. సమస్త సృష్టి స్థితికి సృష్టికర్తనే కారణం. అందుకే సృష్టికర్త అపరిమితుడు.
సృష్టికి పరమాత్మకు అనగా సృష్టికర్తకు పరిమితి అనేది లేదు. దేవుడైన యెహోవా ఆదియు అంతమునై ఉన్నవాడు. అల్ఫాయు ఒమేగయు అనగా మొదటి వాడను కడపటి వాడను నేనే అని దేవుడు ప్రకటించి ఉన్నాడు. పరమాత్మ అనగా దేవుడైన యెహోవానే అనగా సృష్టికర్తనే సమస్తం. నిరంతర గతి కలిగి సర్వవ్యాప్తి అయిన సృష్టికర్త ఈ సమస్త లోక లోకాంతరములందు ఉన్నాడు. అందరి యందు సృష్టికర్త పరమాత్మ ఉన్నాడు. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నామని పౌలు భక్తుడు మనలో దేవుని జీవాత్మ ఉన్నది గనుక మనము దేవుని ఆలయమై ఉన్నామని మనుషులను గూర్చి చెప్పినాడు. కాబట్టి మానవులలో దేవుడు ఆత్మస్వరూపిగా నివసిస్తూ ఆయన చలిస్తూ ఉన్నాడు. ఆ విధముగా పరమాత్మ ద్యులోకమున వ్యాపించి ఉన్నవాడు, స్వేచ్ఛగా సర్వత్రా సంచరించువాడు. దేవుని వాక్యం నందు చూచినట్లయితే, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నేను ఆకాశం నాకెక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవును అక్కడను ఉన్నావు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అని కీర్తనాకారుడైన దావీదు సృష్టికర్త పరమాత్మ ఎప్పుడైనా ఎక్కడైనా సంచరించగలడు, ద్యులోకమున వ్యాపించినవాడు అన్న సత్యాన్ని గ్రహించాడు. కాబట్టి పరమాత్ముడు అంధకారమును ఎరిగినవాడు. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉన్నది. దేవుని ఆత్మ ఆ జలములపైన అల్లాడుచు ఉన్నది. కాబట్టి సృష్టిని జలము నుండి, ఓషధుల నుండి సమస్త భూతమాత్రలను దేవుడు సృష్టించినాడు. విశ్వ సృష్టి రూప సంపద కోరి సృష్టి రూపమున ఈ బ్రహ్మాండమును దేవుడు ఏర్పరిచెను. ద్యులోకమును ధరించినవాడు, భూలోకమును స్థిరపరిచినవాడు, స్వర్గమును నిలిపి ఉంచినవాడు, పరమపదమునకు ఆధారభూతుడు ఈ పరమాత్మ దేవుడు. అనగా దేవుడైన యెహోవా ఆ మహాపురుషుని నుండి అంతరిక్షము, ద్యులోకము, భూమి, నలుదిశలు, సమస్త లోకములు కలిగినవి. ఆయన అన్ని దిశలయందు వ్యాపించి ఉన్నాడు. అన్నిటికన్నా ముందు ఉద్భవించినవాడు. మొదటగా ఆ మహాపురుషుని ముప్పాతిక భాగమున నిత్యత్వము అనేది నిలిచినది. అందులో పరలోక సంబంధమైనవి అనగా వేవేల కొలది దేవదూతలు, కెరూబులు, సెరాపులు, వివిధ పరిచారకులు కలరు. మహాప్రళయ జలములపై ఆసీనుడై ఉండి ఆయన రాజ్య పరిపాలన చేయుచున్నాడు. గనుక ఆయన సన్నిధిలోనున్న పరిశుద్ధ దూతలు భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు దేవుని యొక్క సన్నిధి యందు చెప్పుచున్నారు.
ఆ సింహాసనం నందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాకని వారు దేవుని సన్నిధిలో కీర్తించుచుండగా, పరలోకమందున్న పెద్దలు సింహాసనమునందు ఆసీనుడైయుండు దేవుని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉన్నవి, దానిని బట్టియే సృజింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. మరియు ఆయన సన్నిధిలో నుండి ఉరుము, మెరుపు, మేఘము, ప్రళయ జలముల ధ్వనిచే వచ్చు భీకర శబ్దము, అగ్నిరథములు ఇవన్నీ కూడా దేవుని సన్నిధిని కలవు. ఆ రీతిగా ఆయన మహిమా ప్రభావ స్వరూపములో మూడవ వంతు భాగమున దేవుడు మహిమను అధికారమును కలిగి శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. ఇది పరలోకం, స్వర్గం, నిత్యత్వం. ఆయన ఆలయంలో నున్నవన్నీ ఆయనకే ప్రభావము అని అనుచున్నవి. కాబట్టి రెండవదిగా చూసినట్లయితే సర్వాంతర్యామి అయిన పరమాత్మ యొక్క ఆ మహాపురుషుని స్వరూపం యొక్క చతుర్థాంశ మాత్రముననే అనగా నాలుగవ భాగముననే, అంటే మూడు వంతులు నిత్యత్వం అయితే ఒక్క వంతు మాత్రమే సృష్టికర్త ఈ బ్రహ్మాండమున అనగా ఈ సృష్టిలో బీజరూపుడైనాడు. మహాపురుషునిగా స్వరూపంగా చెప్పబడే పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఆయనలో ఒక్క భాగముననే సృష్టిని చేసి అందులో ఆయన సర్వత్రా పరివ్యాప్తుడైనాడు. సర్వదృష్ట సృష్టికర్త తన మహిమచే భూలోకమును సృష్టించడానికి ద్యులోక ఆచ్ఛాదన ఏర్పరిచినప్పటికీ స్థితి ఏమిటో నీకు తెలుసా? సృష్టికర్త బ్రహ్మాండ రూపజలమును సృష్టించినాడు. సృష్టికర్త తన బాహువులచే భూలోక ద్యులోకములను సృష్టించినాడు. దేవుడు మహాజలముల మీద మండలమును సృష్టించినాడు. ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసరుచున్నది. యెహోవా వాక్కు చేతనే ఆకాశములు కలిగినవి, ఆయన నోటి ఊపిరి చేతనే సర్వసమూహము కలిగినది. అంటే పాలపుంతలు, గ్రహములు, నక్షత్రములు, జలాశయములు, ఈ విధంగా ఆకాశముందున్న సమస్త సమూహము ఆయన వలన ఏర్పరచబడినది. ఆయన ఆకాశమందు తన సింహాసనమును ఈ విధముగా స్థిరపరచున్నాడు. వీటన్నిటిపైన ఆయన రాజ్య పరిపాలన చేయుచున్నాడు. గనుక ఆకాశము అందున్నవన్నీ దేవుని మాటకు లోబడుచున్నవి. అనగా భూమి, మేఘము, ఉరుము, మెరుపు, నక్షత్రములు, గ్రహములు, జలధారలు మొదలగు అన్నివి దేవుని యొక్క మాట ప్రకారం అవి లోబడుచున్నవి. ఆ విధంగా దేవుడు పృథ్వీని సృష్టించినాడు. అనగా ప్రజలు నశింపకుండునట్లు తన సింహాసనపు కాంతిని దేవుడు మరుగుపరచి ఆయన పృథ్వీనందు మనుషులకు నివాసయోగ్యముగా సృష్టించినాడు.